స్కామ్ చేద్దామని ఉంది కానీ ఫ్రెండ్ది షాపు.
ఎందుకు ఊరికే పాపం నష్టపోతాడు.
నమస్తే అన్న అందరికీ. నేను మన శేఖర్ అన్న అట్టా సాయంత్రం పూట షాపింగ్ వచ్చాము. చూడండి ఎట్టుంటది కథ.
Free publicity.
This is called జాజికాయ జాపత్రి.
నా ఏది నాయి?
This is ఎండిపోయిన స్ట్రాబెర్రీ అండ్ this is ఎండిపోయిన సీనాకాయ.
అవునే,
This is only one of the Kuwait సరుకు కమర్కట్ట.
అమరకట్ట. అవునే, ప్రపంచంలో ఏడలేని సరకం తిన్నది
కమర్కట్ట సార్ ఈడే ఉంది.
ప్రపంచంలో ఏడ దొరికిన సరుకు మన కాడ ఉన్నదన్నా.
అట్లా నూరు తెప్పిస్తాడు అనమాట. ఉండు నీకు ఇంకా చూపించాలా కోవిడ్ది మసాలాలు ఉన్నాయి అన్న
ఏంది మసాలాలు?
చూపిస్తాను నేను. చైనా విత్తనాలు, నిజం చైనాటి
అవునా,
చైనా విత్తనాలు, Kuwait biryani powder.
Biryani powder అది నిజే కదన్నా, అక్కడ ఏదో రాసిందిరా జాతర.
నిజంగానే జాతర అంటే ఎక్సలెంట్ జాతర.
ఇది ఇండియా సర్కిల్.
అది ట్యాంగ్ అని చెప్పేసి బ్యాంగ్ బ్యాంగ్ సినిమాలో నుంచి తెంగేశారు.
Brother.
ఇది స్టామినా అని చెప్పేసి మంచి స్టామినా వస్తుంది.
నేను బయట యోగిని, లోపలేమో భోగినిరా.
వాటర్ కింద మట్టి దురుసుకునేదానికి,
ఏమన్నాడు?
వాటర్ కింద మట్టి దురుసుకునేదానికి. గ్యాంగ్ ఆఫ్ ఫైవ్ అంట, ఐదు మంది కలిసి తినొచ్చు దీన్ని.
నేను ఒక్కటి తింటా.
ఈ దెబ్బ చెత్తా కొడుకు, దాన్న కొడుకు.
ఇప్పుడు ఏమన్నా కొనడానికి వచ్చినావా లేకుంటే ఎటన్నా?
చాలా కొందాం అనుకున్నా కానీ నేను అనుకునేది లేవు,
ఏంటయ్యి?
కరగడ్లు. ఏం తిన్నది అది?
వైను, న్యాచురల్ వైను ఈయన వెనకపక్క తయారు చేస్తారు.
ఏం పోయినది?
నూరన్న దెంక చంపుతాడు అందరికి.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
ఎంత బాటిల్? నూట యాభై రూపాయలే అంట. గవర్నమెంట్ షాప్ పోతే ఆరు వందలు పెట్టాలి లీటరు. ఇది నూట యాభై రూపాయలు లీటరు. మనం అది ఎంకపోయినా అనుకో మా వాళ్ళు అందరు తాగుతారు. పోయేస్తా.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
వైనే కదా.
అయినలే.
చాలా మంది బ్యాచులర్ కష్టాలు ఏంటో తెలుసా?
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
ఎన్ని డబ్బు సంపాదించిన
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
Foam can free. నా నీకు తెలిసిన ఒక మంచి బ్లేడ్ సజెస్ట్ చేయనా మొగోళ్ళకు? నీకు తెలిసిన ఒక మంచి బ్లేడ్,
ఓకే,
సాఫ్ట్గా ఇంటికలు కట్ట కావాలా, మంచిగా ఏదైనా ఒక బ్లేడ్ చెప్పునా?
ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ మా అబ్బా వాడుతున్నాడు ఒకనొక టైంలో.
ఓకే.
ఒక సబ్బు పూసుకొని పూసేసుకొని ఒక బ్లేడ్ వేసేసుకొని, దీనికి మించిన షేవింగ్ బ్లేడ్ ఏది లేదు. Shaving kit, this is the best the shaving kit in India, all over world, all over పల్లెలు, విలేజెస్, టోటల్ ఇండియా, టోటల్లీ.
పోతుంది.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మీరు ఇవన్నీ ఏం పట్టించుకోకండి, నిజంగా ఆయన చాలా గొప్ప.
దాన్ని మించింది.
దీనికి మించింది ఇంకా కావాలంటే ఇది మూసుకొని కటింగ్ షాప్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
ఏదో ఒకటి ఏదో ఏదో ఒకటి ఏదో బాబా.
मेरा बाप मर गया बाबा, ना की मेरा माँ की खाना नहीं, एक रुपए तो दे दो बाबा।
తీసుకొని పడుకోరా, పడుకో.
ఇది నా కథ. ఇది మన అక్కాయపల్లిలో SMS మార్ట్ అనమాట. మనకు కూడా ఏమైనా సరుకులు కావాలంటే చూసుకోండి. యొక్క మంచి బెస్ట్ ఆఫర్లు ఇస్తాడు మన నూరన్న బాయ్. అయ్యో ఆగండి ఆగండి, నో అట్నే హోమ్ డెలివరీ కూడా ఫ్రీ. మంత్లీ మంత్లీ తెప్పించుకోండి, మేము కూడా వాడుతున్నాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే పది మంది షేర్ చేయండి, అట్నే ఆ రెండు చేతులతో కామెంట్ చేయండి. Thank you so much bye.